సోలానే ఏమంటారు దీన్ని?
పాలు కాదండి, తవ్వ.
కవ్వ 50 రూపాయలు ఇది. ఇది గ్లాసు 20?
20 అండి.
Okay okay. ఈ చీపుర్లు ఎలాగమ్మా ఇవి?
కట్ట 30 అండి.
కట్ట 30? ఈ కారం మీరు చేస్తారా? మీరు చేసిందా కారం? ఓకే ఓకే, thank you అమ్మా. ఫ్రెండ్స్, ఈ చింతపల్లి ట్రైబల్ మార్కెట్లో మార్కెట్కి వచ్చారు, వీళ్ళతో మాట్లాడదాం ఒకసారి. ఏం పేరండి మీ పేరు?
కిలో బోడెస్, కిలో బోడెస్.
బొడిసి. మీ పేరమ్మా?
దానికి దానికి
జానకి. సంతకు వచ్చారు అంటే ఏంటి సంత ఏం కొనడానికి వచ్చారు?
సంత అంటే ఇది పండగ సంత కదా, చీరలు కొనడానికి.
ఏం కొనడానికి? చీరలేవా? ఆహా, చీరలు ఇంకేం కొంటారు మీరు? బట్టలు తీసుకుంటారు.
అదే వాటాలే వాంగట
ఏ ఊరండి మీది? వాంగక్క. ఎంత దూరం ఉంటుంది ఇక్కడి నుంచి?
20 రూపాయలు పోతున్నా.
20 రూపాయలు ఛార్జీ. ఆహాహా, ఆటోలు వచ్చారా మీరు?
ఆటో
అది ఏ తెక్కింద వస్తారండి? కొండదొరలా కొండరెడ్లా ఏది వస్తారు మీరు?
సొడియా పర్దా, సొడియా పర్దా.
సొడియా బురద తెగ. అంటే ఆవిడకి ముక్కుకి మూడు ఉన్నాయి అనేసి, మూడు ఉన్నాయి, అలా చాలా ఆచారం అది. ఆహాహా, ఓకే అండి.
ఇలా ఇలాగ పడింది ఏదో చూద్దాం.
బాగా బాగా వచ్చిందండి. చూపిస్తా పక్కన చూడండి, చూపిస్తా. చాట్లు ఇంకా దుంపలు కూడా అమ్ముతున్నారు. ఎలాగమ్మా చాట్లు ఇవి? అమ్మ ఎలాగా చాట? 150. షాప్ మీద మరి వీళ్ళు కూర్చున్నారేంటి?
ఇదిగో దుంపలు అమ్ముతున్నాం సార్.
మీరు దుంపలు అమ్ముతున్నారా? చాట 150? చాట 150. ఏ దుంపలమ్మ ఇవి?
పిండి దుంపలు, అడవి దుంపలు బాబు.
అడవి దుంపలా? మీరు తీసుకొస్తారా? అంటే తవ్వి తీసుకొస్తారా?
మేము తవ్వుతాము.
ఎంతమ్మా వాటా?
100 రూపాయలు బాబు.
100 రూపాయలా? Okay okay. అంటే కూర చేసుకోవచ్చు, ఉడకబెట్టి తినవచ్చు. బాగున్నాయి ఇవే బాగా చేస్తారు.
ఏజెన్సీ వాళ్ళు ఇదే పండుగ చేస్తారు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని కూరగాయలు అమ్ముతున్నారు. ఒకసారి ఆ రేట్లు తెలుసుకుందాం ఒకసారి మనం. ఎలాగమ్మా వాటా ఇవి? 20 రూపాయలా? పచ్చిమిరపకాయలు మీరు పండించినా ఏంటి? మీరు కొనుక్కొచ్చినా పండించినవా? మీరు కొనుక్కొచ్చినవి. Okay okay. ఏ ఊరమ్మా మీది? తింతాడి. ఓకే. అంటే ఒరిస్సాలో ఉందా ఆంధ్రానా? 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 Thank you అమ్మా. ఫ్రెండ్స్, చింతపల్లి ట్రైబల్ సంతలో, ట్రైబల్ మార్కెట్లో జోళ్ళు అమ్ముతున్నారు. ఒకసారి చూద్దాం. ఇదిగోండి, అన్నీ లేడీస్ జెంట్స్ చెప్పులు అమ్ముతున్నారు. ఎంతండి జత?
100 అండి.
ఏ జతను 100. ఈ లేడీస్వి 100.
లేడీస్ అయినా 100.
బాగుంది ఆఫర్. ఆఫర్ అయితే బాగుంది. చూడండి, ఏ జతన 100 రూపాయలు అంట.
ఏది కూడా 100 రూపాయలు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు మనం, వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు అవి అమ్ముతున్నారు అనమాట. చూడొచ్చు. ఇవి ఇది దేనికి వాడతారండి ఇవి? ఇది
పసుపు పసుపు కండి, పసుపు పసుపు.
పసుపు తవ్వుకోవడానికి. ఓకే, ఎంత ఇది?
ఏది అదైతే 300 అండి, ఇదైతే 400.
300, 400. ఓకే. ఇవేంటండి ఇవి?
అది
కర్రకి చెక్ చేస్తా. ఓకే. ఏ ఊరమ్మా మీది? మీరు చేసినవి లేదా వేరే కొన్నది మీరు కొనుక్కొని మీరు అమ్ముతారు?
మేము కొనుక్కుంటామండి.
ఓకే. ఫ్రెండ్స్ ఇది చూడొచ్చేది బట్టల సెక్షన్ అనమాట. చూడండి ఎంత రద్దీగా ఉందో చింతపల్లి ట్రైబల్ మార్కెట్లో. ఏమండి ఇక్కడ వీళ్ళు తాగండి, పర్లేదు ఏం కాదు. అయిపోయిందా సంత? అయిపోయిందమ్మా? ఇంకా అవ్వలేదా? మరేంటి ఇప్పుడు రెస్ట్ తీసుకుంటున్నారా?
రావాలి
ఫోటో తీస్తున్నాను. రెస్ట్ తీసుకుంటున్నారా అయితే? Okay okay.
రావాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా బట్టల సెక్షన్ అనమాట. చాలా రద్దీగా ఉంది ట్రైబల్ మార్కెట్లో. చూడండి చాలా రద్దీగా ఉంది చింతపల్లి ట్రైబల్ మార్కెట్.
ప్యాంట్లు వస్తాయి దానికోసం.
చూడండి చిన్నపిల్లలు కూడా తీసుకుంటున్నారు బట్టలు వీళ్ళు.
ఎంతమంది? మా ముగ్గురే ఇద్దరు.
చాలా రష్గా ఉంది చూడొచ్చు.
పెద్దమ్మా
చూడండి ఎంత రష్గా ఉందో, ఎంత రష్గా ఉందో.
2 5 ఎంత? ఎంతమ్మా? ఏది ఇది ఎంత? ఇది ఎంత అమ్మా? ఇది ఎంత? 1000 రూపాయలు. ఇదంతా
అత్త మీకు ఆవిడే ఏమండి అత్త?
అత్తండి మరి, మేము అత్త అంటామండి మా వాళ్ళకి మరి ఎలా సరదాగా.
ఫ్రెండ్స్ ఈ సంతలో ఇక్కడ గురువు గారు సాంబ్రాణి అమ్ముతున్నారు, ఒకసారి తెలుసుకుందాం.
సాంబ్రాణి, గుగ్గులు, కుంకుమ, గుగ్గులం, సాంబ్రాణి.
ఇదేంటండి ఇది? ఇదేంటి ఇది? ఇది గుగ్గిలం, ఇది సాంబ్రాణి, ఇది గుగ్గిలం, ఇది సాంబ్రాణి కుంకుమ.
ఇది గుగ్గులం అండి. ఇది సాంబ్రాణి, ఇది కుంకుమ అండి.
ఇది ఎంత అమ్ముతున్నారు ఇది?
ఏం
ఇది ఎంత?
అంటే మేము.
వెంకటమామ.
వెళ్తున్నా.
ఎక్కడికమ్మా? మాట్లాడట్లేదు, ఎక్కడ ఆ డైలాగ్ ఏంటంటారా? ఏ బాగున్నా ఏ బాగుర్తిగా పొల్లడం.
మామ నీతో సంతకొచ్చి నువ్వేం కొని కూడా ఇవ్వలేదు.
3:30కి వదిలేస్తా. ఒకటో తరగతి.
3 గంటలు.